జగ్గంపేటలో జెండా పాతేదెవరు? రాజకీయ దాయాదుల మధ్య ఫైట్ టఫే అంటున్నా అంతిమ విజయం జ్యోతులనే వరించబోతుందని సర్వే సంస్థలు లెక్కలు తేల్చేశాయట. కాకినాడ జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జగ్గంపేట సెగ్మెంట్లలో దాయాదులు జ్యోతుల నెహ్రూ, తోట నరసింహం మధ్య ఉత్కంఠ పోరులో గెలుపెవరిది? అందరిలోనూ ఇదే టెన్షన్.
జగ్గంపేటలో జనం మెచ్చిన జననేత ఎవరు? మరోసారి అసెంబ్లీ గడపెక్కేదెవరు? మెట్టలో దమ్మున్న నేతలెవరు? పనిలో పురుషోత్తముడు అనిపించుకునే జ్యోతులకు ఛాన్స్ దక్కడం ఖాయమేనా? తోట నరసింహం ఆశలు ఫలించేనా? ఇది పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. టీడీపీ, వైసీపీ అభ్యర్థులు ఇద్దరూ ఉద్దండులే. ఇద్దరు నేతలు జగ్గంపేటను ఏలినవారే. జ్యోతుల నెహ్రూ 3 సార్లు గెలుపొందారు. తోట నరసింహం ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా పనిచేశారు. మళ్లీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ దాయాదుల మధ్య హోరాహోరీ పోరు నడిచింది. టీడీపీ అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ, వైకాపా అభ్యర్థిగా తోట నరసింహం బరిలో నిలిచారు. సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోట నరసింహంకు ఛాన్స్ ఇచ్చింది. మరి జగ్గంపేట ప్రజలు ఈవీఎంలలో నిక్షిప్తం చేసిన తీర్పు ఎలాగుంది? గెలుపుపై తెలుగుదేశం చాలా ధీమాగా ఉంది. ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, సూపర్ 6 పథకాల జోష్లో ఉన్న ప్రజలు గంపగుత్తుగా ఓట్లు వేస్తారని తెలుగుదేశం శ్రేణులు గట్టి నమ్మకంతో ఉన్నారు. అదేవిధంగా జ్యోతుల నెహ్రూపై పెల్లుబిక్కిన ప్రజాభిమానంతో ఓట్ల జడివాన కురిసిందని టీడీపీ అంచనా. మెట్టలో అపర భగీరథుడిగా పేరొందిన నెహ్రూను గెలిపించుకుంటే అతీగతి లేకుండా పోయిన సాగునీటి పథకాలకు మోక్షం లభిస్తుందని తమ్ముళ్లు ప్రచారం, రైతాంగాన్ని ఆకర్షించడంలో సఫలీకృతులయ్యారు. వైకాపాలో చాప కింద నీరులా ఉన్న అసమ్మతి కూడా జ్యోతులకు కలిసొచ్చిందని పరిశీలకులు అంటున్నారు. మొత్తం మీద 20 నుంచి 30 వేల మెజారిటీ ఉంటుందని టీడీపీ లెక్కలు తేల్చింది. ఇక వైకాపా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. సంక్షేమ పథకాలే ఓట్లు రాల్చాయని, మహిళా ఓటర్లు తమ వైపే మొగ్గు చూపించారని గెలుపుపై ఆశల పల్లకిలో వైసీపీ విహరిస్తుంది.